శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 26వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం పంచాంగం విశేషాలను తెలుసుకోబోతున్నాం. ఈరోజు సోమవారం, స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు శ్రావణ మాసంలో మనకు బహుళపక్షంలో సప్తమి తిథి ఉదయం 6:39 వరకు ఉంటుంది. తదుపరి బహుళపక్షంలో అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రంలో భాగంగా కృతికా నక్షత్రం మనకు సాయంత్రం 3:55 వరకు ఉంటుంది. తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలంలో భాగంగా ఈరోజు ఉదయం 7:30 రాహుకాలం ప్రారంభమై ఉదయం మళ్ళీ 9 గంటలకు పూర్తవుతుంది. ఈరోజు యమగండము మనకు ఉదయం 10:30 ప్రారంభమై 11:30 వరకు ఉదయం పూర్తవుతుంది. తర్వాత ఈరోజు వర్జం ఉదయం 7:40 ప్రారంభమై మనకు 9:15 వరకు ఉంటుంది. తర్వాత ఈరోజు దుర్ముహూర్తం మనకు 12:24 మధ్యాహ్నం ప్రారంభమై 1:12 మధ్యాహ్నం పూర్తవుతుంది. మళ్ళీ 2:46 మధ్యాహ్నం ప్రారంభమై మళ్ళీ 3:34 పూర్తవుతుంది. ఈరోజు సోమవారం కాబట్టి మనం ఆ పరమేశ్వరుని అర్చించి పూజ అభిషేకించి చాలా శుభాలు చేకూరుతాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం స్మరిస్తూ ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అందరూ కూడా ఆ పరమేశ్వరునితో అందరూ శుభాలు చేకూరాలని. సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.